సీతారామపురం ఇంటింటా ప్రచారంలో మేకపాటి నిహారిక. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలానికి తొలిసారిగా విచ్చేసిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి కోడల్ అభినవరెడ్డి సతీమణి అయిన మేకపాటి నిహారికను ఎంపీపీ చింతమరెడ్డి పద్మావతి, బాలాయపల్లి మాజీ సర్పంచ్ బసిరెడ్డి రమాదేవి ఘనంగా సన్మానించారు. అనంతరం సీతారామపురంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ఆ, మేము ఒక రెండు గత రెండు వారాలుగా ఇక్కడ ప్రచారం చేస్తున్నాము. సో ఇక్కడ అందరి రెస్పాన్స్ చాలా బాగుంది. ఇక్కడ జగనన్న పథకాలతో అందరు చాలా లబ్ధి పొందుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. సో మేము ఇక్కడ వచ్చి ప్రచారం చేయబడనే లేదని చెప్తున్నారు. వాళ్ళు చాలా సంతోషంగా ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే వాళ్ళకి మేకపాటి ఫ్యామిలీ నుంచి తో కూడా ఎన్నో రోజుల నుంచి అనుబంధం ఉందని, ఆ, ఇక్కడ అభివృద్ధికి కారణం మేకపాటి ఫ్యామిలీయే కాబట్టి వాళ్ళ ఓటు మేకపాటి ఫ్యామిలీకి వేస్తామని చెప్తున్నారు. దీన్ని చాలా సంతోషంగా ఉంది. ఉమ్, ఇంకా మా మామయ్య తప్పకుండా గెలుస్తారు, ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
జరిగింది.
నువ్వు రమ్మట
ప్రతి మహిళ మేమంతా నీ వెంటేనమ్మా నిహారికమ్మ, నువ్వెందుకమ్మా ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు, మేమంతా జగనన్న వైపే ఉన్నాము, ప్రతి ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకే వేసి ఇక్కడ రాజగోపాల్ రెడ్డిను మే విజయసాయి రెడ్డిని ఎంపీగా గెలిపిస్తామని, తప్పకుండా ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఈ మహిళలందరూ కూడా ఈరోజు అవ్వాతాతలు కూడా ఈరోజు పెన్షన్ కూడా ప్రతిపక్షాలు ఎన్నికల కోడ్ ఇట్లా ఇబ్బంది పెట్టడం, బ్యాంకులకి ఇవ్వడం అనేది అవ్వాతాతలందరూ చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళ బాధలన్నీ తీరాలంటే మా ప్రభుత్వం జగనన్న మన అన్న జగనన్న ప్రభుత్వమే వస్తాదని మీ అందరికి కూడా నెక్స్ట్ మంత్ ఒకటో తేదీ అమ్మ మీకు పెన్షన్ మీ ఇంటికి వాలంటీర్ ద్వారా ఇస్తామని మేము కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ మేమంతా జగన్ జై జగన్ జై జగన్ అని.
తిరిగేదానికి మన రాజగోపాల్ రెడ్డి గారి కోడలు రావడం, ఆమెతోటి మహిళలంతా కలిసి రావడం కూడా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. కానీ ఎందుకు ఇంత జరుగుతుందంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఇంటికి లబ్ధి పొందినారు కాబట్టి ప్రతి ఒక్కొక్క కుటుంబానికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు తగ్గకుండా వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా జగనన్న మాకు కావాలి, జగనన్న ప్రభుత్వం మాకు ఉండాలా, ఆయన సీఎం కావాలా, మళ్ళా సీఎం అయితేనే మీ పథకాలు మాకు లబ్ధులు లబ్ధి పొందుతాము, ఆయన కాకపోతే అన్నీ క్యాన్సిల్ అవుతాయి అనేది వాళ్ళ మనసుల్లో నాటుకుపోయింది. కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసుల్లో జగన్ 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 ఫ్యాన్ గుర్తుకేయాలా, జగన్ సీఎంను చేయాలనేది కాబట్టి ఖచ్చితంగా జగన్కు మంచి మెజార్టీ ఇస్తారు. పోయిన దానికన్నా ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం మేకపాటి వారు మన తాలూకాలో ఎక్కడ లేని ఎనలేని సేవ చేసినారు. అందువలన వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి కూడా ఆ కుటుంబమే కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మంచి మెజార్టీ ఇచ్చి మేము ఓట్లేసి గెలిపిస్తామనేది కూడా జన జనాలలో ఆనందకరంగా ఎక్కడ చూసినా జగన్ జగన్ అంటున్నారు. రాజ రాజగోపాల్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని కూడా మేము అనుకుంటున్నాము. ఈ రోజు మహిళలు ఇంతమంది వచ్చినారంటే మేము ఊరికే చెప్తే వచ్చిన వాళ్ళేం కాదు, అభిమానంతో వచ్చిన వాళ్ళే. జగన్ జగన్ మీటింగ్ అన్నా, జగన్ కోసం ప్రచారం ఎవరైనా చేస్తున్నా ఖచ్చితంగా మనం పోవాలా, వాళ్ళలో పాల్గొనాలా, మనం పాలు పంచుకోవాలి వాళ్ళతోటి. మనం వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఎన్నో లబ్ధి పొందిన జగన్ అన్నయ్య, ఆ లబ్ధికి రుణం తీర్చుకోవాలంటే మనం తిరగాలనే ఉద్దేశంతో ఇంతమంది మహిళలు రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వస్తుంది, ఆయన సీఎం అవుతాడు, మన కష్టాలన్నీ నెరవేరుతాయని జనాలు కోరుతారు.